ఆగండి రా అబ్బాయిలారా, నేను చెప్తాను ఆగండి. మైక్ ఆన్లో ఉందా? ఏందో ఇక్కడ అందరు కూర్చున్నారు అనుకుంటున్నారా? ఈ అమ్మాయి రేష్మ.
చెప్పండి.
ఇవాళ సండే. మేము యాడికి పోయాం తెలుసా? చెప్పమంటావా నీకు?
చెప్పండి.
చెప్పేస్తున్నా.
చెప్పండి.
చెప్పేస్తున్నా రేష్మా. మేమందరం యాడికి పోయాం తెలుసా? గవర్నమెంట్ హై స్కూల్ కు పోయాం. ఎందుకు పోయాం తెలుసా రేష్మా గారు? నేరేడు పళ్ళు కాయడానికి. ఎందుకంటే మా దగ్గర డబ్బు లేక కాదు, టైం పాస్కి మా బ్యాచ్తో పోయాం. అవునండి? అవునా? అవునండి రేష్మ, మేమందరం పోయాం. ఇదిగో, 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 ఈడున్నో చూసారా? ఈడు మాత్రం రాలేదు. మేమందరం పోయాం. ఈ నల్లటి నేరేడు పళ్ళు సంవత్సరానికి ఒకటి తినాలని మన పెద్దోళ్ళు చెప్పారు. ఏందో కథ చెప్తున్నట్టుందా ఏంది మా నీకు?
కాదు, జ్యోతిషం చెప్తున్నా.
అట్టాగే ఉండిద్ది నీకు. ఇది మన గవర్నమెంట్ హై స్కూల్లో చెట్టు ఉంటే ఇవన్నీ కోసాం ఇవాళ. ఇదిగో.
చూసారా ఫ్రెండ్స్?
ఈ అబ్బాయి కొద్దిగా ఇయ్యాల. కువ్వలు పెట్టి ఈ అబ్బాయి కువ్వ. ఈ అబ్బాయి కొద్దిగా ఇయ్యాల. అమ్మాయి తీసుకో. ఈ అమ్మాయి కొద్దిగా, నీ కొద్ది తీసుకోమ్మా. మీరందరూ మా బ్యాచ్ వాళ్ళు కదా. ఇదిగో అబ్బాయి, తినండి. ఇదిగో. నేరేడు పళ్ళు మనం ఇవాళ తెచ్చుకున్నాం కదా అబ్బాయి, నువ్వే కదా చెప్పింది.
నేనే.
ఈడు తినరా అబ్బాయి, ఎట్లా చూడు.
బాగానే ఉన్నాయి.
ఊరికొచ్చినాయి కదా, బాగానే ఉంటాయి. అంతే కదా? ఎట్లున్నాయి?
బాగానే ఉన్నాయి.
బాగున్నాయా?
సూపర్.
చలో ఒకటి తీసుకోండి అమ్మా, నల్లకాయలు తీసుకోండి, బాగుంటాయి. తీసుకో అమ్మాయి, తీసుకో కుర్రోడా. అబ్బా.
ముందుగా తీసుకున్నానులే.
తింటావా రేష్మా?
నాకు వద్దు.
నువ్వు ఎప్పుడు తిన్నావు? నేను తింటాలే.
నా పేరు చెప్పండి ఫ్రెండ్.
బ్రహ్మాండంగా ఉన్నాయి నేరేడు పళ్ళు. హై స్కూల్ చెట్టు తెచ్చాం ఇవాళ. ఏమో టేస్ట్గా ఉన్నాయి.
హై స్కూల్ చెట్లు.
అదేంత డబ్బులు పెడితే అంత టేస్ట్గా ఉండవు. ఫ్రీగా వచ్చింది, ఏమో టేస్ట్గా ఉంది రేష్మా. ఎట్టున్నాయి పిల్లలు?
బాగున్నాయి. బాగున్నాయి.
సూపర్ ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఈ అమ్మాయి పేరు ఏం పేరు అమ్మాయి?
చూస్తా.
షగుస్సా. మా కూతురు ఫ్రెండ్. ఈ అమ్మాయి కూడా ఒక యూట్యూబర్, చిన్న యూట్యూబర్. ఇదిగో మా కూతురు ఇంకో చిన్న ఫ్రెండ్. ఈ అమ్మాయి కూడా చిన్న యూట్యూబర్, భలే డాన్స్ వేసింది. అవునా అమ్మా? యూట్యూబ్ చూడు, కెమెరా వైపు చూడమ్మా, హాయ్ చెప్పు.
హాయ్.
ఈ అమ్మాయి యూట్యూబ్ ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే మా చిన్న యూట్యూబర్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాగున్నా క్యూట్ గా. ఈ అమ్మాయి కూడా సగుస్తా. సగుస్తానేనా నీ పేరు?
చూస్తా.
సగుస్తా. ఏం నాలుగు తిరగలేదులే అమ్మాయి సగుస్తా. ఈ అమ్మాయి కూడా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది. హాయ్ చెప్పమ్మా.
హాయ్.
హాయ్ అన్నట్టు హాయ్ అని చెప్పాలా? చెప్తే నీ వీడియో నచ్చి సబ్స్క్రైబ్ బటన్ నొక్కుతారు, లైక్ చేస్తారు. అర్థమైందా? ఇదిగో అమ్మాయి, మా కొడుకుని చూపి అమ్మా. ఇది ఒక చిన్న యూట్యూబర్, పెద్ద యూట్యూబర్ కొడుకు, చిన్న యూట్యూబర్. ఇదిగో వాడి ఫ్రెండ్. ఇదిగో ఈ గుండు చూసారా?
దాదా.
కొద్దిగా మొహం చూపి అయ్యా, హాయ్ చెప్పు.
హాయ్.
ఫ్రెండ్స్, ఈ ఛానల్ ఏమైనా యూట్యూబ్ లో ఏమైనా మీ ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అమ్మా కొద్ది కెమెరా ఈ అబ్బాయి మొహం చూపి. ఈ అబ్బాయిని కూడా కొద్ది సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మా కొడుకు ఫ్రెండ్, చిన్న యూట్యూబర్ చూసారా? హాయ్ చెప్పు అబ్బాయి. ఏంట్రా హాయ్ ఫ్రెండ్, హాయ్ ఫ్రెండ్ అంటారు, పెద్దగా చెప్పు అబ్బాయి.
Hi friends.
ఈ అబ్బాయిని కూడా ఆదరించి సబ్స్క్రైబ్ బటన్ నొక్కి లైక్ అండ్ షేర్ చేయండి, సరేనా?
అందరికీ లైక్ షేర్.
ఫ్రెండ్స్, మా నేరేడు పళ్ళ వీడియో నచ్చితే
లైక్ షేర్.
లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. అదిగో కింద ఎర్ర బటన్ ఉండిద్ది, అది మాత్రం నొక్కకుండా మర్చిపోకండి, అది నొక్కండి సబ్స్క్రైబ్, సరేనా ఫ్రెండ్స్?
నొక్కడం మర్చిపోకండి.
వీళ్ళందరినీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీళ్ళందరూ మా చిన్న యూట్యూబర్. ఇదిగో మీ అమ్మాయి చూసారా ఎంత చక్కగా నవ్వుతుందో. ఫ్రెండ్, అమ్మా, అమ్మాయి, నీ పేరేందమ్మా?
సాదియా.
అందరికీ బాయ్ చెప్పండి అమ్మా.
బాయ్.
Bye friends. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye friends, next వీడియోలో కలుద్దాం.